ఒక్కసారి అందరూ ఈ ఈ ఐడి చూడండి. మేడిచెర్ల అనే పేరు గల ఈ ఈ మహిళ ఎప్పుడండి వ్యూ ప్రొఫైల్, ఇక్కడ తేదీ లేదు, సారీ, ఐడి కార్డులో ఉందేమో చూద్దాం. ఐడి కార్డు కూడా తప్పు అండి, ఇది ఆరో నెల, ఇది తప్పు. ఓకే, మరి జాయిన్ అయ్యి ఇంచుమించు ఒక నెల రోజులు లోపలే అయిందండి. ఇప్పుడు ఈమె పరిస్థితి ఒకసారి చూద్దాం. ఆమె రెఫరల్ టీము ఇద్దరే ఇద్దరు, తర్వాత ఆమె ఒక్కరిని కూడా రెఫర్ చేయలేదు. ఇక్కడ చూడండి, లెవెల్ వైజ్ టీము నలుగురు. వీళ్ళు సీదర్ల రవిశంకర్ ఎవరు చేశారో లక్ష్మి చేసింది. అంటే ఈ మేడిచెర్ల అనే వాళ్ళను, ఈ సుజాత కానీ ప్లేసైడ్స్ భీముని వీళ్ళు ఎవరిని కూడా ఆమె చేయలేదు. కానీ స్పాన్సరు వీళ్ళు చేసిన ఆమె కింద పడ్డాయి, నలుగురు పడ్డాయి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నాలుగు పడ్డాయి, ఇక్కడ ఎనిమిది పడ్డాయి, ఇక్కడ పదహారు పడ్డాయి. అంటే నాలుగు లెవెల్ పూర్తయినాయి. ఐదో లెవెల్లో పది వచ్చాయి, ఆరో లెవెల్లో పన్నెండు, ఏడో లెవెల్లో కూడా పన్నెండు. ఇక్కడ చూడండి, వడ్ల అశోక్ ఈయనెవరు, లంబాడి వినోద్ కుమార్ డైరెక్ట్ చేస్తే ఆయన ఇక్కడ వచ్చి పడ్డాడు చూడండి. అద్దంకి కవిత, వీళ్ళంతా కూడా ఈమెకి వాళ్ళ కింద పడుతున్నారు. అంటే ఆమె టీం చేయకపోయినా కేవలం ఆమె జాయిన్ అయ్యి రెండు రెఫరల్ చేసిన సొంత రెఫరల్సే చేసింది. ఒక ఇరవై రోజులు పైగా ఆమె గమ్ముగా ఉంది. అసలు ఈ ఐడి చేసిన విషయమే మర్చిపోయింది. ఇక్కడ ఒక్కసారి అద్భుతం చూడండి, మూడు వందల లింకులు ఎన్ని వచ్చాయండి ఆమెకి చూడండి. ఈ యొక్క పన్నెండు, వీటిల్లో పన్నెండులో ఈడ ఒక రెండు మూడు మూడు వచ్చాయి ఇక్కడ ఇప్పటికి. రెండో పేజీ చూద్దాం, ఇక్కడ ఒకటి వచ్చింది. మొత్తం పదిహేడు లింకులు ఇప్పటికే వచ్చాయి. మొత్తం ఇరవై లింకులకు గాను పదిహేడు లింకులు వచ్చి ఉన్నాయి ఆమెకి. గ్రేట్ కదా. చూడండి మన రోటీ బ్యాంకు సత్తా చూడండి, రెండు వందల ఇరవై రూపాయలతో జాయిన్ అయింది. ఆమెకి ఇప్పటికే పదహారు వందలు తీసుకున్నది.
ఇరవై ఆరు వేలు రావాలి. ఆమె చేసిన టీము ఇద్దరే అయినా పై నుంచి స్పిల్ అయ్యి ఆమె కింద పడుతూ ఒక్కొక్క లెవెలు ఒక్కొక్క లెవెలు ఇట్లా నింపుతూ పోతూ ఉంది. జస్ట్ జాయిన్ అయింది, ఇద్దరిని చేసింది. ఆటోమేటిక్గా ఆమె టీం పెరుగుతూ ఉంది. ఆమె కింద ఎవరు డైరెక్ట్ వేయలే. ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నేను నా డైరెక్ట్ వేసుకుంటే ఆమె ఐడి కింద ఖాళీ ఉంటే అక్కడ పడతాయి, లేదా వేరే వాళ్ళు చేస్తే ఆమె ఐడి కింద ఖాళీ ఉంటే అక్కడ పడతాయి. ఆ విధంగా టీం పెరుగుతూ ఉంది. ఇటువంటి అద్భుత సిస్టమ్ మరి ఎక్కడైనా చూసారా? గ్రేట్ కదండి. కాబట్టి మార్కెట్ చరిత్రలో ఇటువంటి ప్లాన్ మనం చూడలేదు. ఇంత అద్భుతంగా సంపాదించడానికి అనువైన బిజినెస్ ప్లాన్ ఇప్పటి వరకు లేదండి. ఏఐ టెక్నాలజీతో అత్యద్భుత అత్యద్భుతంగా మనకి ఆదాయాన్ని ఇచ్చే అద్భుత ప్లాట్ఫామ్ రోటీ బ్యాంక్. ఇక్కడ మీ లింక్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ దీంట్లో చేరటానికి ఎవరూ సంశయం పెట్టుకోవద్దండి. వెంటనే జాయిన్ కండి, ఒక రెండు రెఫరల్ చేయండి. తర్వాత మీరు వర్క్ చేయకపోయినా కానీ మీకు ఇక్కడ ఇన్కమ్ అయితే వస్తూ ఉంది. చూడండి, ఇక్కడ మన టీం కూడా మనకి ఆటోమేటిక్గా యాడ్ అవుతూ ఉంది. మనకి పైన ఎవరు వర్క్ చేసినా మన మన యొక్క స్పిల్ అయ్యి మన కింద పడతాయి. So super business plan. ఇంతకు మించిన బిజినెస్ ప్లాన్ ఎక్కడా లేదు, మరి ఎక్కడా రాదు, మరి ఎప్పుడు మీరు చూడరు. Thank you friends. జై శ్రీ మా రోటీ బ్యాంక్ ఫౌండేషన్.